అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు డబ్బును ఆదా చేయాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రము మీకు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదురు కావచ్చు. ప్రియమైన వారితోటి ప్రేమ వ్యవహారాల్లో వచ్చే దూరాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. జీవితంలో ఈరోజు ముందంజ వేసే ప్రయత్నాలు అయితే కొనసాగిస్తారు. స్వార్థపూరిత స్నేహితుల నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. మీరు ఈరోజు అప్పు ఎవరికి కూడా ఇవ్వకండి. ఒకవేళ అప్పు ఇచ్చినట్లయితే ఆ డబ్బు అనేది తిరిగి చేతికి రావడం అనేది కష్టతరం అవుతుంది. ప్రియమైన వారితోటి ప్రేమ వ్యవహారాల్లో వచ్చేటటువంటి దూరాన్ని తొలగించడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ జీవిత భాగస్వామితో ప్రతిదీ సాధారణం కాదు. ఆర్థికంగా ఈరోజు కొన్ని పరిస్థితుల్లో కూడా మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. గొడవలు జరగకుండా చూసుకోండి. కోపాన్ని నియంత్రించుకోండి. సహనం మరియు సంయమనం ద్వారా అన్ని పనులను చేయడానికి ప్రయత్నాలు చేయండి. మీ పని మరియు గౌరవం రెండింటిని కూడా మీరు కాపాడుకోవాల్సి ఉంటుంది. ఈరోజు కష్టతరమైన పరిస్థితుల నుండి ఈరోజు బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఆశయాలు కేవలం ఆలోచనలలో కాకుండా వాటిని మీరు ఈరోజు మరి పని చేయడం గురించి ఆసక్తి చూపుతారు. ఆచరణలో పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. మీరు ఈరోజు ఎటువంటి చెడు వ్యసనాలు ఉన్నటువంటి వ్యక్తులను దరిచేరకుండా చూసుకోవాలి. నెగటివిటీని దూరంగా ఉంచాలి. ఈరోజు మీకు పాజిటివిటీ వల్ల మాత్రమే లాభాలు అనేవి కలుగుతాయి. ఈరోజు అవసరమైన నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయకండి. సమయం ప్రకారం ప్రవర్తించండి. తయారీకి మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. అడ్డంకులు వచ్చే అవకాశం కూడా ఉంది. మరి ఆ అడ్డంకులను తొలగించే విధంగా మీరు ప్రయత్నాలను కొనసాగించడం వల్ల మాత్రమే మీ పనులు పూర్తి జరుగుతాయి. లేకపోతే మాత్రం సగంలో ఆగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వస్త్రధారణలో కూడా ఈరోజు ఎక్కువగా మెలకువగా ప్రవర్తించాల్సి ఉంటుంది. వస్త్రధారణలో మీరు ఈరోజు ఎక్కువగా ఇస్త్రీ చేసిన బట్టలు ధరించాలి. మరియు పసుపు రంగు దుస్తులు లేదా నేవీ బ్లూ కలర్ దుస్తులను ధరించడం వల్ల మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. ప్రేమ విషయంలో సానుకూల పవనాలు వీస్తుంది. ప్రేమ సఫలీకృతం అవుతుంది. ఇంకా ఏదైనా అడ్డంకాలు ఉన్నా కూడా స్వయంచాలకంగా తొలగించబడతాయి. ప్రేమ విషయంలో ఉన్నటువంటి ఆసక్తికరమైన విషయాలు కూడా తెలుసుకోవడం ఈరోజు సాధ్యమవుతుంది. ఎవరైతే ఇప్పటివరకు ప్రేమలో పడలేదు వారు ప్రేమలో పడే లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు రాశి వాళ్ళలో ఎక్కువగా ఆకర్షణీయమైనటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఎక్కువగా సోదరి సోదరులతోటి ప్రవర్తన కొనసాగిస్తారు. సాధ్యమైనంత వరకు కూడా ఈరోజు పాజిటివిటీ వ్యవహరించే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఇక చుట్టుప్రక్కల వాతావరణం కూడా అనుకూలంగా మారుతుంది. సంబంధాలలో ఆనందం అనేది పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలలో మీరు జాగ్రత్తగా ఉంటేనే మంచిది. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల ప్రేమ పెరుగుతుంది. ఈరోజు మీరు మాట్లాడుకునే సందర్భంలో మూడో వ్యక్తి యొక్క జోక్యం అసలు సహించకూడదు, మాట్లాడకూడదు. మూడో వ్యక్తి గురించి చర్చల్లో మీరు మూడో వ్యక్తి యొక్క విషయాలను మాత్రము రాకుండా చూసుకోవాలి. లేకపోతే మాత్రం అనవసరంగా మరి చిన్న సమస్యని పెద్దగా మారి గొడవలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు భార్యాభర్తలకు రాత్రిపూట మంచి సమయం గడిపే అవకాశం అయితే లభిస్తుంది. పెద్దల ఆరోగ్య విషయంలో మాత్రము బీపీ, షుగర్ ఎక్కువ అవ్వడం లేదా తగ్గడం వంటి సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈ రాశి వారు మాత్రం ఒక శుభవార్త అందుకుంటారు. గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ సంబంధిత పనులు అయితే జరుగుతాయి. పాత పథకాలపైన పని జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా పరిస్థితి ఉంటే దాన్ని తెలుసుకొని ప్రారంభించండి. ఈరోజు తొందరపాటు వల్ల ఎటువంటి పని కూడా చేయకూడదు. ఈ రాశి వారు మాత్రము కొన్ని కెరీర్ సంబంధిత పనుల్లో తప్పకుండా విజయవంతులు అవుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు మాత్రం ప్రయోజనం పొందుతారు. విదేశాలకు సంబంధించినటువంటి పనులు ఏమన్నా ఆగిపోయి ఉంటే ఆ పనులు కూడా పూర్తి చేసే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. వీళ్ళ విశ్వాసం మరీ పెరిగిపోతుంది. ఈరోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక తమ యొక్క సంపాదనతోటి సంతృప్తి చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారిలో విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల కొరకు సిద్ధమవుతున్నారో వారు మరియు పోటీ పరీక్షల్లో బాగా రాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులు తాము కోరుకున్న ఫలితాలను అయితే పొందుతారు. దీని వలన మీ మనసు చాలా సంతోషంగా అయితే ఉంటుంది. మీ పనితీరులో కూడా పురోగతి లభిస్తుంది. సాయంత్రం పూట స్నేహితుల సమీపంలో లేదా దూర పర్యటనలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వ ఉద్యోగంలోని అధికారులు మీ దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించడంలో మనకు మీకు సాయం అనేది చేస్తారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఏదైనా పెద్ద సమస్య ఉంటే ఈ రోజుతో అది ముగిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు రాశి వారికి 95% వరకు మాత్రం అదృష్టం అనేది లభించే విధంగా కనిపిస్తున్నది. మరియు ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 66, లక్కీ కలర్ అయితే రేగు. మరియు ఈ రోజు పరిహారంలో ఈ రాశి వారు వినాయకునికి లడ్డులను సమర్పించి మరి చిన్నపిల్లలకు మిఠాయిలను పంచిపెట్టాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన దోష నివారణ అనేది జరిగి అన్ని శుభాలు అనేవి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా పని చేసినట్లయితే అది మీకు మంచి ఫలితాలను అయితే తెస్తుంది. ఆరోగ్యం గురించి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు వైద్యుని వద్దకు వెళ్తూ ఉండాలి. చికిత్స తీసుకోవడం, హెల్త్ చెకప్లు చేయించుకోవడం చాలా అవసరము. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. వృత్తిపరమైన రంగాల్లో పురోగతిని సాధిస్తారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించడం వల్ల మెరుగైన ఫలితాలను కూడా అందుకోగలుగుతారు. ఏదైనా సరే సమస్యలు ఉంటే పెద్దలను సంప్రదించడం వల్ల మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
మరియు ఈరోజు రాశివారు ప్రయత్నాల్లో సఫలీకృతమవుతారు. పిల్లల బాధ్యతలు కూడా నెరవేరుతాయి. జీవనోపాధి రంగంలో పనిచేసే వ్యక్తులు ఈరోజు అద్భుతమైన అవకాశాలను పొందుతారు. మీరు సాయంత్రం వేళ కొన్ని శుభవార్తలను కూడా అందుకుంటారు. మీ పిల్లల బాధ్యతలు కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మరి ఈ రాశి వారి స్నేహితులతోటి కలిసి విహారయాత్రకు వెళ్ళే ప్లాన్లు కూడా చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. మరి విహారయాత్రకు వెళ్ళేటప్పుడు మాత్రము ఈరోజు హనుమాన్ రక్షా యంత్రం మెళ్ళో ధరించండి. ఎటువంటి హాని అనేది దరిచేర, నరదృష్టి, ఈర్ష్య, అసూయ ఇలాంటివి కూడా దరిచేరవు. విద్యార్థులు ఉన్నత విద్యకు మార్గం కూడా సుగమం అవుతుంది. ఈరోజు మరి ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఎక్కువగా 93% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక ఈరోజు ఈ రాశి వారు మాత్రము పరిహారంలో అన్నదానం చేయాల్సి ఉంటుంది. ఇష్టదేవతను మరియు పూజించండి. విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించండి. మేలైనటువంటి ఫలితాలు అయితే తప్పకుండా అందుకోవడంలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. చక్కగా అన్ని విషయాల్లో కూడా లాభం అనేది చేకూరుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.